హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొత్తది గేమ్. మేము బాల్ ఈ కలర్ బాల్ నువ్వు వేయాలి, ఈ కలర్ బాల్ నేను వేస్తా. అందులో ఎన్ని బాల్ పడితే, ఫస్ట్ ఒక బాల్ పడితే ఒక గ్లాస్ కింద పడేయాలి, రెండు బాల్ పడితే రెండు బాల్ కింద పడేయాలి, రెండు గ్లాసుల కింద పడేయాలి. అట్లా లాస్ట్ దాకా ఎవరు ఎక్కువ పడేస్తారో వాళ్ళు విన్ను.
మరి అట్లాంటి కలర్ అన్ని బాల్స్ పెట్టలే కదా సార్.
ఏదైనా ఇప్పుడు నువ్వు వేసేది ఒకటి తెలుస్తుంది కదా, వేసేస్తే అయిపోతుంది. 500 పెడుతున్నా,
బాల్స్ అందులో ఎవరు ఎక్కువ పడుతుంటే వాళ్ళ ఈ లెక్క ఈ గ్లాసులు కూడా పడేయాలి.
కింద పడేయాలి.
మాకు అర్థం కాలే గేమ్ ఇప్పుడు.
ఇప్పుడు గేమ్కు 500 పెట్టు, నేను వేస్తున్నా, నేను ఆ తరపునే పెడుతున్నా.
సరే విను సార్, విను. ఇప్పుడు ఈ బాల్ ఇట్లా పడింది అనుకో, ఇట్లా పడింది అనుకో, అట్లా ఒక గ్లాస్ ఇట్లా అనేయాలా?
ఒక వేసేయాలి అంతే.
ఓకే. అందులో ఎవరి లాస్ట్ వరకు తొందరగా పడి గ్లాసు అయిపోతే వాళ్ళు విన్నా.
తొందరగా అయిపోతే వాళ్ళు విన్ను.
ఎంత పెట్టు?
500 ఇస్తున్నా.
ఓకే.
విన్ అయితే నీది, లేదా నా పైసలు నా దగ్గరే ఉంటాయి.
ఇప్పుడు మంచిగా తీసుకున్నావు కదా ఇంతకుముందు అయితే.
ఓకే,
సరే ఇప్పుడు వేస్తున్నా నేను.
ఫస్ట్ నువ్వే ఇస్తావా? వేసి అంటే ఒకసారి రెండు రెండు పట్టుకునేది, ఒక్కొక్కటి వేయాలి.
ఒక్కొక్కటేనా రెండు?
అబ్బా, ఇప్పుడు నేను వేయాలా? పోయింది,
<laughs>
నువ్వే. అయ్యా ఇంకో బాల్ వేయాలి కానీ వేయలే.
పోయినాక ఎట్లా వేస్తావు?
అది అంతే అయిపోయింది.
అయిపోయింది, పోయిందంటే కథం.
కెనా అయిపోతుంది అది మధ్యలోనే. పోయింది
ఈ గ్లాసు కౌంట్ అన్నట్లు.
ఒక్కటి.
ఓ రెండు. ఎవరి తొందర గ్లాసులు అయిపోతే వాళ్ళు విన్ అన్నట్టు. పడకుంటే వేయొద్దు కదా మళ్ళీ.
ఎందుకే రెండు బాల్ అన్నప్పుడు
వేయొద్దు, వేయొద్దు, పడితేనే వేయాలి, పడకుంటే వేయొద్దు.
బాల్ పట్టుకురా. ఒక్క నిమిషం. ఏ అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అరే పోయింది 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 పోయింది.
పోయింది
ఆగు ఆగు ఆగు. పడ్డది. అబ్బా మిస్ అయిపోయింది పో. నువ్వు అన్నీ మిస్ చేస్తున్నావు నాకు.
పోయింది.
ఓకే,
ఓ
ఎస్,
అరే
పోయింది. అదే. అబ్బా చ పోయింది అంతే, ఇంకేంది ఇక. నీదే.
ఇవన్నీ ఉన్నాయి కదా సార్ ఇంకా.
అరే నాది ఇక్కడ అయిపోతుంది.
అప్పుడు క్రికెట్ ఆడినా అది అని చెప్పిండ్రు. అయ్యో అమ్మ పడింది, పడలేదు.
ఓకే. ఎస్ ఎస్
నువ్వు బాల్. ఎవరి తొందరగా పడుతున్నాయి?
ఒకటి.
ఓ ఒకటి రెండు
అబ్బా పోయింది. నీదే తొందరగా అయిపోతుంది.
రెండు పడే
పడే అబ్బాబా
చూడాలి నువ్వు. మళ్ళీ ఏం
ఒకటి ఆగు. పోయింది. మనదే విన్ను. ఎస్, ఒకటి ఉన్నది ఇక. లాస్ట్ నాదే. అబ్బా పోయింది. నాదే. అబ్బా పోయింది. నాకే.
గ్లాసులు కొడుతున్నాడు. ఓహో సరే, ఒకటి ఉంది ఇప్పుడు.
అబ్బా యా. నాదే విన్ను. నా 500 500 నాయి నాకే ఉన్నాయి.
విన్ను విన్ను.
నువ్వు గెలుచుకోలే. Okay okay friends, bye.
నేనే ఓడిపోయినా. అప్పుడు గేమ్లో 500 అయినా గెలిచింది, ఇప్పుడు గేమ్లో 500.
ఇక్కడ సౌండ్ వస్తుంది.